ಅಡುಗೆ ಮಾಡಕ್ ಬಿಡೋಲ್ಲ ಯವ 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 ಅಂತ ಸಾಯ್ತಿರ್ತಿಲ್ಲ ಅದೇನ್ ಬಗ್ಲ ಓ ಮನೆಯಾಗ ಅಡುಗೆನು ಸುದ ಮಾಡಬಾರ್ದು ಇವ್ನ ಕಣ್ಣೆ ಎದ್ರಗ ನಾವೇನಾರ ಅಡುಗೆ ಮಾಡಕ್ ನಿಂತಿದ್ವ ಯವ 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 ಅಂತ ಏನ್ ಬಗ್ಲ ನೀನ್ ಯಾಕವ ನನ್ ಮೇಲೆ ರಕ್ತಿ ಈಕಿ ಬಾಲ ಮೂಗ್ ಹತ್ರ ಕೊಡಿತಿತ್ತು ಅತ್ತಗಿತ್ತ ಅಲ್ಲ ಆಡುತ್ತೆ ನಿನ್ ಬಾಲ ಸುಮ್ಕ ಬಾಲ ಕಟ್ ಮಾಡ್ಬಿಡ್ತೀನಿ ಅಂದಿ ಅದಕ್ಕೆ ಕಟ್ ಮಾಡ್ಬಿಡು ಅಂದ್ಲು ನಮ್ಮ ಅವ್ನ್ ಕೂಗ್ತೀನಿ ಅಂದ್ಬಿಟ್ಟು ನೀನ್ ಕೂಗುತ್ತೆ ಅಷ್ಟೇ ಯಾಕ ಬಾಯಿ ತಿರಿಕಂದ್ ಅತ್ತಕ್ ತಿರಿಕಂದ್ ಇತ್ತಕ್ ತಿರ್ಗಾ ಇಲ್ಲ ನೋಡು ನೀನ್ ಸೊಸೆ

ಏ ಯವ ಇಂತ ನನ್ ಮಕ್ಳಿಗೆಕೊಂಡ್ ಹೋದ ಶುವ ಎದುರಿಸ್ತಾನೆ ಇರ್ತಾರ ಸುಮ್ಕೀರು ಯಾವ್ದು ಗೊತ್ತಿಲ್ಲ ಕರ್ಸ್ಕೊಂಡ್ಬೇಡ ಸುಮ್ನೀರು ಅವ್ನ ಏನ್ ಕಿರು ಸುಮ್ಕೀರು ಯಾವ್ದಕ್ ಎದ್ಕಂತಿ ಕಿರು ಓಹೋ ನನ್ ಸತ್ತಿ ಮೇಲೆ ನಿಂತ ದರ್ಬ ಏನ್ ಮಗನ ಬಾಬಾ ಹೆಂಗ ಸತ್ತಿ ತೋರ್ಸೋದಂತೇಳಿ ನಾನ್ ತೋರಿಸಿಕೊಡ್ತೀನಿ ಬಾರಲ್ಲ ಮಗನ ಹಾ ನನ್ಗ ಹೇಳ್ತೀನಿ ಏನ್ ಮಾಡ್ಕಂತ ಏನ್ ತಿತ್ತಂತಿ ಅಂತೇಳಿ ಇವಾಗ ನೋಡು ಜೈ ಮಹಾಕಾಳಿ ಜೈ ಮಹಾಕಾಳಿ కిడో అయ్యో బ్యాడ అన్నల్ మగనే నీ ఓదల్ ఎడ్ర కడో బుడో కణు అబ్బా మరి బస్ నీన్ బిద్దల్లో మగనే బిడో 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 కణ్ బుడో మగనే కణ్ బుడో సుంద్ర సుంద్ర మగనే బిడో మగనే అయ్యోయ్యో నన్ మగంగ ఏన్ అయ్యో నన్ గంత్ వర్తన ఐతిపాంద్ర బుడో కన్ను బుడో కన్ను ఎ وګورم خیده سریه څه میا ایتکه مرګ او نننه یو نیمه ساعت دیلله وګو وګي اولن ایتکه مایتکه وډ وډ وګي اولن ایتکه نه یاو دې کان کوډه کاټل اوه نن دایمته ورګو اول ایتلپو اګتله وګو وګي ایتکه مرګ

இவ்ளோ இரக்கா மாவள் மாட்டா மத்த மாதக்க இல்லை தகுளா கண்டாள் ஓஹோ இவ்ளோ மாத்திர சும்மணி பட் பார்க்கறாங்க எல்கோம்ப இவ்ளோ ஐத்தி வந்து இவ்வளோ இவ்ளாருல்ல అయ్యో విట్బుడి సిచు బట్ బొంద మరి నోద్ర వట్టు ఊరితే ఎలాగూ సహాయ మేత బిడే నేను ఇర్త అది అందకం బె బు అయ్యో నోడ వట్ైతే బుయా బెకొన్ మరి నేను బుడే అయ్యో వట్టు ఊరితైతే బుడ్ బ్రే పా బుడ్ అయ్యో నన్ మగం గారా మన కపార్తా బెట్ నన్ ముందో భయ ఐతైతి అయ్యయ్యో పాప అద్ నోడ్ర వైతి అయ్యో బాడి ఏను ఆక ఏ సునీ సునీవ అయ్యో ఏ మాడదు అమ్మ తయ ఉల్గమ్మ అమ్మ కొట్ల తయమ్మ నీ కపడమ్మ నిప హి అయ్య ఏతమ్మ కాపాడు కప్పాడు నీ కాపాడ్రమ్మ ಹೇಳ್ಕಂಬರಮ್ಮ ಹೇಳ್ಕೊಂಬ ಇವತ್ತು ಇವಳು ಯಾರು ಅಂತ ಹೇಳಿ ಮಂಡದೊಳಗೆ ಕೂರಿಸಿ ಯಾರು ಏನು ಎತ್ತ ಅಂತೇಳಿ ತಿಳ್ಕೊಂಡ್ ತಿಳ್ಕೊಂಡು ಇವ್ರು ಮಾತ್ರ ಸುಮ್ಮನೆ ನೋಡಕ್ಕಿಲ್ಲ ಮಾತಾಡ್ತಾಳೆನ ನಿಂದ ಓದ್ತಾಳೇನೋ ಒದ್ದೊಡ್ ಬಂದಾಳೆ ಇವಳನ್ನ ಮಾತ್ರ ಮಾತ್ರ ಗೊತ್ತಾಕಿಲ್ಲಪ್ಪ ಇವ್ಳ ಯಾರು ಏನು ಎತ್ತ ಯಾವ ಊರಿನ ಬಂದಾರ ಈಗ ನೋಡ್ತಿದ್ರೆ ಯಾರೋ ಗೊತ್ತಿರೋ ಅನಿಸ್ತೈತಿ ಏನಾರೈತಿ ಏನ್ ಗೊತ್ತೈತಿ ಎಲ್ಲ ಗೊತ್ತಾಗತ್ತ ముచ్చు వచ్చు బయ్ వచ్చు నా కిట్ ఆడి కిర్చి అంద అవును బిర్ అన్ తల సుతీ సత్తా హోక్కు ఆటా మాట్బిడ్తీ ము బాయ్ నా మాట్ ఆడబాద్దు వరక మాత్ బారు ము ముచ్చు బాయి నల్గొ కు కద్ది బిడ్తీని ముచ్చు బాయి ఎల్క సుమ్ బర్బు నేను మండలదల్ కూర్సి చుట్టి హాకి నేను సుట్టోద్రు చింత నేను యారు ఏన్ ఎత్త తిల్కొంతా బా నిన్ ఐతి

యారు కిర్చబే సంజా ఐతి కర్కండీ మండలదా కసి ఇవ్ ఎలా కళి నెక్కి కథన ముగ్బీ అబ్రోగి స్పార్స్ ఎలా చలకలి మిస్బుడ్తీ నమ్మ ఇవ్వరొన మాయ వీర్ బు నన్ గుట్టారు మాయ వీర్బాదు నకి బుడకి అంద్ర బుడల్ అయ్యో అయ్యోట్రి బుట్రో బుట్రో బుట్రు అయ్యో పాప హుడ్ అయ్యో యాదవ్ ఏడు అయ్యో బో నగ్ బుట్రో అయ్యో నమ్మకాల మనయా అయ్యోంద్ర పెక్కున మదీకి ఇస్తాయి ఎద్ద ఎద్దో పాప అల్తైతి ఎద్దో అదు అయ్యో అది అతి నోడ నగ ఒట్ట ఎద్దో మగ అదు బేరే అదే అంతితూ నా జొతే మాల్ మాట్ అది ఎద్దతైతి బా చా అత ఎద్దో നടി നടി ആ ഞാനൊക്കെ വടി കണ്ണമേഗ മാർക്ക് ಮಾಡಿದല്ലേ നിങ്ങേം എന്താത് പറക്കുന്നേട്ടാ നിന്റെ എല്ലാം ഇളಿಸ್ക്കുന്നേടി നടി നടി അതൊക്കെ ഭൂടസമന്ന് തർക്കം മതിരത് നിമ്മേട്ടാ భగవంత ఎంత సంకష్ట ఆ హుడ్ నోడ్రెడ్గా అల్తయి కాపాడమ కాపాడమంత్ నన్న మగన్ బెరద్రెండ్ ప్రజ్ తప్పన ఐత యార్ గేలి యార్ గేలి లక్ష్మి ఒ ఫస్ట్లింగ్ ఓడి లక్ష్మీ గే అను ఎల్గ్గి ఫస్ట్ ఓడైతి నన్ మగ్గు అయ్యో ఇక్కడ నన్న మగ బే బాల్త హోదు అమ్మా ಅಯ್ಯಯ್ಯೋ ಇದು ಬೇರೆ ಅಮ್ಮ ಅಮ್ಮ ಅಂತ ಒಯ್ಕೊಂತೈತಲ್ಲಪ್ಪ ನನ್ಗ ಒಟ್ಟು ಪಾಪಚಿ ನನ್ನ ಹೆಚ್ಚಾಗ್ ನೋಡ್ಕೊಂತ ಒಂದ್ ನಾಕ್ ದಿನ ಒಂದ್ ಒಂದು ತಿಂಗಳ ಹದಿನೈದು ಆಯ್ತು ಬಂದಂಗ್ ನಾನು ಬೇರೆ ಆಣೆಗೊಳ್ಕೊಂಡ್ ನೋಡ್ಕೊಂತಿದ್ರು ನನ್ನ ಒಂದ್ ಹದಿನೈದು ದಿನ ಆಯ್ತಿದ್ ಬಂದು ಹಾ ನನ್ಗೊಂದ್ ಕೆಲಸ ಕೊಡದಂಗ ಮಾಡ್ದಂಗ ಅದೇ ಸಣ್ಣ ಪುಟ್ಟದ ಬೆಂಕಿ ಎತ್ತರ್ ಮಾತ್ರ ಒಯ್ತಿದಿಲ್ಲ ಸಣ್ಣ ಪುಟ್ಟದ್ ಮಾಡ್ಕೊಂತಿ ಹಿಂಗ ಒಬ್ಬರುತ್ತಲ್ಲ ಓ ನನ್ಗ ಒಟ್ಟು ಅವ್ವ ಅಂತ ಬಡ್ಕೊತಿದ್ರು సుందా సుంద్ర ఎద ఎలా పాప బెక్కు మరి నే ఎదే అయ్యో నన్గా నిన్ జీవన్ కింద్రు బాగా బాహ ఆశ్ ఎదే పాపదు ఎదే అయ్యో బా మరి బా ఇది ఎదో అయ్యో మగన ఎదో పాప అది నోడ ఒట్ట నోద్రె వీక్షక అవును బా ఎం హోగ్ బుటా పాప ఒట్టయితి సిన్చన ఏ బాగ్లీర మగన్ బెర పద్ధ తప్పనప్పి మాబ్బన బయ ఐతీ హింగ ఏన్మాదు ఏన్ ఫోన్ మార్తిని వీక్షకర ఈ విడియో ముగ్గుతాయి నిమ్మ అభిప్రాయాల కమెంట్స్ లైక్ మేము చాలా సబ్స్క్రైబ్ క్లిక్ థ్యాంక్ యూ ఫార్ వాచింగ్